హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ఎర్టిగా VDI ఉందండి. 2018 లాస్ట్ అండి, 2019 రిజిస్ట్రేషన్ ఉంది. చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక్క లైక్ మాత్రం ఇచ్చుకోండి. ఇచ్చుకున్నారా? మీరు ఇట్లా హెల్ప్ చేస్తుంటే నేను ఇంకా ముందుకెళ్తాను, మంచి మంచి వీడియోస్ పెడతాను. కొంచెం చూడండి, చివరి వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. ఇదే నేను చెప్పిన వెహికల్. ఇది ఫస్ట్ బయట నుంచి వ్యూ చూపిస్తాను, దీని డీటెయిల్స్ కూడా చెప్తాను. స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. చెప్తున్నాను కానీ ఎవరు వింటలేరు, అట్లనే కొంచెం స్కిప్ చేస్తున్నారు. గ్రోత్ అనేది రావట్లేదు కదా, అట్లానే నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, అది స్కిప్ చేయకుండా చూస్తే ఇంకొంచెం సపోర్ట్ అనేది పెరుగుతుంది, ఇంకా నలుగురు కొంచెం రీచ్ అవుతుంది నా ఉద్దేశం అండి. వ్యూ మొత్తం ఇట్లా ఉందండి. ఇంటీరియర్ చూపిస్తాను, వెహికల్ కండిషన్ ఎట్లా కూడా చెప్తాను, చూడండి ఒకసారి. వెహికల్ ఇంటీరియర్ మాత్రం ఈ విధంగా నీట్గా ఉందండి, ఇట్లా ఉంది చూసుకోవచ్చు. మ్యాటింగ్ కానీ డాష్ బోర్డ్ కానీ టోటల్ రూఫ్ కానీ చూడండి. దీనికి ఇందులో ఓనర్ నెంబర్ కూడా పెడతానండి, పైన చూడొచ్చు, ఓనర్కు ఫోన్ చేయొచ్చు. మీకు ఎట్లాంటి డౌట్ ఉన్నా కానీ కాంటాక్ట్ చేయండి ఓనర్తోని. ఈ 7 సీటర్ అని తెలిసిందే కదా, ఇది ఎర్టిగా. డోర్ల విషయానికి వస్తే డోర్లు నీట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా గ్లాసెస్ కూడా చూపిస్తాను. టైర్లు, గ్లాసు, లైట్లు ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. కాకపోతే కొంచెం చూస్తే అనేది దానికి అర్థం అయిపోతుంది. ఆటో సిస్టమ్ అండి, గ్లాస్ ఇది చూసుకోవచ్చు ఇట్లా ఉంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంది దీనిలో. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఇక్కడ ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, నేను చూపిస్తాను, ప్రతిదీ చూపిస్తాను. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చు ఇట్లా ఉంది.
చూడండి, ఇది కూడా. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. ఇప్పుడు మనం పెట్టేటి టోటల్ తెలంగాణకు సంబంధించిన వెహికల్స్ మాత్రం పెడతామండి. నాన్ యాక్సిడెంట్ ఇవి చూసుకోవచ్చు. బీడింగ్ ఇట్లా ఉంది. లెంత్ తక్కువ పెడుతున్నా చూస్తలేరండి, చూడండి, స్కిప్ చేయకండి. మీరు ఎన్నో వీడియోలకు సపోర్ట్ చేస్తుంటారు, కనీసం అట్లా నా వీడియో కూడా సపోర్ట్ చేయండి. ఇది డీజిల్ వర్షన్ అండి. ఇది ఎర్టిగా స్మార్ట్ హైబ్రిడ్ అండి ఇది. నేను ఇప్పుడు మీకు గ్లాసు చూపిస్తాను. ఇది గ్లాస్ మాత్రం చేంజ్ అండి, అంటే యాక్సిడెంట్ అయితే చేంజ్ అయిన గ్లాస్ కాదు, రాగి తగిలింది అందుకోసం చేంజ్ చేసారు దీన్ని. ఈ షూర్గా చెప్తున్నా నేను. ఇది టోటల్ బీ సిరీస్ ఉంటాయండి ఇవి, చూసుకోండి. ఇక్కడ మీకు ఇంజన్ గురించి ఏదైనా డౌట్ అనుకున్నా కానీ సేమ్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఇది ఓకే. ఇది బి అండి, బి సిరీస్ టోటల్. ఇది కూడా బి సిరీసే. ఇది కూడా బి సిరీసే అండి. ఇక్కడ ఇది ఒకటి బి సిరీస్ ఉంది సేమ్. అంటే టోటల్ గ్లాసెస్ ఏ కూడా చేంజ్ కాలేదు, ఆ ముంగటి గ్లాస్ ఒక్కటి మాత్రం చేంజ్ అయింది, చూసుకోవచ్చు. ఇది కూడా టైర్లు చూపిస్తాను చూడండి. టైర్లు ఈ ముంగటిది అండి, ఇది ఒక 40% వరకు ఉంటుంది. ఇది కూడా చూపిస్తాను చూడండి టైరు. ఈ లెఫ్ట్ సైడ్ మాత్రం చాలా తక్కువ ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఫుట్ బోర్డ్ కూడా మొత్తం చూపిస్తాను, చూస్తే మీకు అంతా తెలుస్తుంది. ఇది వెనక టైర్లు బాగున్నాయండి.
సేమ్ వెనక టైర్లు రెండు కరెక్ట్ ఉన్నాయి. ఆ ముంగడిది ఒకటి లెఫ్ట్ సైడ్ది కొంచెం తక్కువ ఉంది, చూసుకోండి. అది కూడా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను మీకు నేను. చూసుకోవచ్చు ఎట్లా ఉందని మీకు కూడా తెలుస్తుంది. ప్రత్యేకించి చూపించడం ఎందుకంటే తీసుకునే వాళ్ళకి కొంచెం ఐడియా అనేది ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇది కూడా చూసుకోవచ్చు. ఇంజన్ కండిషన్ మాత్రం స్మూత్గా ఉంది ప్రజెంట్. ఇట్లా ఉందండి ఇది. ఇప్పుడు మీకు లైటింగ్ చూపిస్తాను, చూడొచ్చండి. ఇది లైటింగ్ ఇది ఉంది, ఫోగ్ ల్యాంప్ ఇది వస్తుంది, ఇండికేటర్ ఓకే వర్క్ చేస్తుంది. ఇది కూడా లైట్ ఇండికేటర్ ఉన్నది. ఇది ఫోగ్ ల్యాంప్ వస్తాం వస్తలేదండి. ఇది చూడండి, ఇది లైట్ వస్తలేదు. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా ఇండికేటర్ వర్క్ చేస్తుంది. ఇది కూడా ఓకే ఉంది. స్టెఫిని చూపిస్తా. స్టెఫిని చూడండి. ఇది స్టెఫినిది దాదాపు ఒక 40% ఉంటుందండి. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా చూడండి, పిల్లర్ ఎట్లా ఉందో మీకు కూడా తెలుస్తుంది. మనది ఎంత చెప్పాలో అంతవరకు చెప్తానండి. అనవసర విషయం మనకు అవసరం లేదు కాబట్టి చెప్పాను. ఎందుకంటే వేరే వాళ్ళకు చెప్తే అర్థమవుతుంది కదా. ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కూడా ఏది కూడా చేంజ్ కాలేదు ఇక్కడ ప్రజెంట్. ఇది మాత్రం రీడింగ్ అండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు. ఇది కన్ఫామ్ అయితేనే కన్ఫామ్ అని చెప్తా, ఇది కన్ఫామ్ కాదు కాబట్టి నేను చెప్తలేను. ఇది 5+1 అండి ఇది. ఓకే, ఈ ఇంతకుముందు సపోర్ట్ చేసినట్టు నాకు ఇట్లనే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్తుంది, గ్రోత్ కూడా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చూసే వాళ్ళకు కూడా అర్థమవుతాయి కదా, నేను పెట్టే వీడియోస్ ఎట్లా ఉన్నాయని తెలుస్తుంది. ఇది ఎర్టిగా VDI అండి, 2018 లాస్ట్ ఇది. రిజిస్ట్రేషన్ వచ్చి 2019. రీడింగ్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఏది లేదండి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, ఇన్సూరెన్స్ మాత్రం లేదు. దీని ప్రైస్ వచ్చి 10,40,000 చెప్తున్నారు. మీరు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ రేట్ ఏం కాదు. అట్లా అని చెప్పేసి అని 10.40 అంటే మరి 8, 7 కట్లాడుతున్నారు. అంత రేట్లో అంత లాభాలు ఉంటే అందరు తీసుకొచ్చి పెట్టుకుంటారు కదండి. కొంచెం ఆలోచించండి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.